హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? శ్రీ శ్రీ కాళీమర్దన వేణుగోపాల స్వామి వారి యాత్ర మహోత్సవం ఆహ్వానం అండి. నిజంగా సాలిహుండంలో ఎంత పెద్ద యాత్ర జరుగుతుందో తెలుసా? ఈ నదిలో వంశధార నది అండి. ఆ దేవునికి మీద నుంచి తీసుకొచ్చి ఇందులో స్నానం చేపిస్తారండి. ఆ టైంకి మేము వెళ్ళలేదండి, చాలా బిజీగా ఉంటుందని చెప్పేసి మేమైతే ఆ టైంలో వెళ్ళలేదు. ఈవినింగ్ 3-4 టైంలో వెళ్ళామన్నమాట. అక్కడ జనాలు ఉండరని అలా ఇప్పుడు చేస్తున్నారు కదా. మా అత్తయ్య గారు మేము అక్కడ పొగిడించామన్నమాట. పితృదేవతలకి మంచి పర్వదినాన పొగిడిస్తారనమాట, చాలా మంచిదని చెప్తుంటారనమాట. ఇది మనం చూశారు కదండి, లొకేషన్ కనిపిస్తుంది కదా. ఇంకా మధ్యాహ్నం 3 అప్పుడు ఎవరు ఉండరు కదా అనుకునే సరే కూడా ఆ టైంలో కూడా చాలా జనాలు అయిపోయారనమాట. ఆ దేవుడి మొదటి మెట్టు అని చెప్తారు, అక్కడ కొబ్బరికాయ కొడతారనమాట. మీకోసం అయితే నేను దేవుడిని చూపించి ట్రై చేశాను, కానీ పోలీస్ మేడం గారు ఏం చెప్పారంటే ముందు దేవుడు చూడమ్మా, తర్వాత వీడియో చూద్దామని చెప్పారు మేడం గారు. చూశారు కదా, ఇదండి దర్శనం అయితే మాకు అయిపోయిందండి. ఇది దర్శనం గుడి నుంచి వచ్చేవాళ్ళండి, గర్భగుడి నుంచి వచ్చేవాళ్ళు అనమాట. మీకు గర్భగుడి కూడా మీకు చూపిస్తాను చూడండి. చూశారు కదా, అదేనండి మీకు చూపిస్తున్నాను కదా ఆ లోపల నుంచి. అదండి లోపల అసలైన దేవుడు దర్శించుకోవాల్సిన ప్లేస్ అదేనండి. ఇంకా మేమైతే నెక్స్ట్ టైం ఇంకా బాగా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. చూశారు కదా, ఈ యాత్రలో అంటే రామయ్య తండ్రి, సింహద్రపన, నాంపల్లి అని ఉంటాయండి. ఎక్కడ దాసుల దగ్గరికి వెళ్ళినా మనకి ఆ బొట్టు ఇస్తారు కదండి, ఈ బొట్టేనండి తొలి యాత్ర అంటారు. వాళ్ళందరూ కంపల్సరీ వచ్చి కొనుక్కొని వెళ్ళాలండి, తప్పనిసరిగా వెళ్ళి తీరాలన్నమాట. వాళ్ళ సొంత ఇంటి దైవం ఉంటాయి కదా, దానికోసం అనమాట అవి కొని ఇంట్లో పెట్టుకుంటారనమాట. ఇదండి మేమైతే చాలా బాగా దర్శనం అయిపోయిందండి. ఇదండి లొకేషన్. నేనైతే కొండపై నుంచి తీసాను అనమాట. చాలా చాలా జనాలు ఎక్కువగా ఉంటారనమాట తెల్లవారైతే. మేము వీడియో తీయడానికి కూడా అవ్వలేదండి. మేము ఇంకా లైన్లో ఇంకా ఉన్నాం. ఆ వీడియోస్ అయితే మీకు వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. చూసారు కదా.